హలో అండి, నమస్తే. VANTINTLO AMRUTHAనికి స్వాగతం. నేను మీ సునందన. ఈరోజు వెనీలా కూల్ కేక్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నేను ఈ స్పాంజ్ రెసిపీ అయితే ఆల్రెడీ పోస్ట్ చేశాను. మీరు ఒకవేళ చూడకపోతే ఒక్కసారి వెళ్ళి చెక్ చేయండి. మన ఛానల్లో చాక్లెట్ స్పాంజ్ ఉంది, అలానే బేకరీ స్టైల్లో tea time cake, normal cake అన్నీ ఉన్నాయి. ఎగ్ ఉన్నాయి, ఎగ్లెస్ వర్షన్ కూడా ఉన్నాయి. ఒకసారి మీకు కావాలంటే చెక్అవుట్ చేయండి. దీన్ని అయితే ఇప్పుడు నేను బేస్ని అయితే 3 లేయర్స్ లాగా కట్ చేస్తున్నాను. చూసారా మన స్పాంజ్ లోపల ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ఇక్కడ ఇలా 3 లేయర్స్ లాగా అయితే కట్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని సైడ్కి పెట్టేసుకున్నాను. ఇప్పుడు కేక్ బోర్డ్ పైన కొద్దిగా విప్పింగ్ క్రీమ్ అప్లై చేసి దాని తర్వాత ఫస్ట్ బేస్ అయితే పెట్టేశాను. మన వెనీలా స్పాంజ్ కేక్కి ఇలా అయితే ఒకసారి షుగర్ సిరప్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. హాఫ్ కప్ షుగర్లో 1 కప్ వాటర్, అలానే ఒక 2 టేబుల్ స్పూన్ కండెన్స్డ్ మిల్క్ వేయండి. దానివల్ల టేస్ట్ చాలా బాగుంటుంది సోక్ చేసేటప్పుడు. ఇలా అయితే మనము స్పాంజ్ అయితే సోక్ చేసుకోవాలి. టేస్ట్ దీంతో ఇంకా ఎక్కువ ఎన్హాన్స్ అవుతుంది నార్మల్ షుగర్ సిరప్ కన్నా కొద్దిగా కండెన్స్ మిల్క్ వేస్తే. ఇప్పుడు దీనిపైనుంచి కొంచెం విప్పింగ్ క్రీమ్ అయితే వేసుకుంటున్నాను. విప్పింగ్ క్రీమ్ వీడియోస్ కూడా మన ఛానల్లో ఉంది, ఆల్రెడీ పోస్ట్ చేశాను. మీకు కావాలంటే చెక్ చేసుకోండి. కేక్ వీడియోస్లలో అన్నిట్లలో ప్లేలిస్ట్లో కేక్ వీడియోస్ అని ఉంటుంది, అందులో అన్ని కేక్ సంబంధించిన రెసిపీస్ అన్ని పోస్ట్ చేశాను. మీకు కావాలంటే చెక్ చేయండి ఒకసారి. ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలి. అలానే దీనిపై నుంచి కొద్దిగా కండెన్స్డ్ మిల్క్ కూడా యాడ్ చేస్తున్నాను. దానివల్ల కొంచెం రిచ్ ఫ్లేవర్ ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దానివల్ల వెనీలా ఫ్లేవర్ కేక్ కదా ఇది, సో మంచి ఫ్లేవర్ కోసం అయితే కొద్దిగా కండెన్స్డ్ మిల్క్ లైట్గా అయితే వేసుకుంటున్నాను. మీరు కండెన్స్డ్ మిల్క్ వేయాలని కంపల్సరీ ఏం లేదు, బట్ వేస్తే టేస్ట్ అనేది ఇంకొంచెం బాగుంటుంది అంతే. ఇది వేసేసుకొని కొద్దిగా స్ప్రెడ్ చేసుకోవాలి. అలా దీనిపైనుంచి కొన్ని వైట్ చాకో చిప్స్ ఉన్నాయి నా దగ్గర, సో అవి కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దీనిపైనుంచి ఇంకొక బేస్ అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీనిపైనుంచి మళ్ళీ షుగర్ సిరప్తోని మంచిగా సోక్ చేసుకోవాలి. మనకు షుగర్ సిరప్ అనేది జస్ట్ ఇలా కొంచెం ప్రెస్ చేస్తే కనిపించాలి, అప్పుడే మంచిగా సోక్ అవుతుంది. మరి డ్రైగా ఉండకుండా మంచిగా ఉంటుంది. సేమ్ మళ్ళీ దీనిపైనుంచి విప్పింగ్ క్రీమ్, అలానే దానిపైనుంచి కండెన్స్ మిల్క్, సేమ్ దానిపైనుంచి చాకో చిప్స్, సేమ్ ఫార్మాట్ అయితే ఫాలో అయ్యాను నేనైతే. మీరు కావాలంటే కొంచెం విప్పింగ్ క్రీమ్లోనే కండెన్స్డ్ మిల్క్ కూడా యాడ్ చేసుకోవచ్చు.
అలానే నేను చాలాసార్లు చెప్పాను, ఈ మధ్యకాలంలో నేను కొన్ని కేక్ ఆర్డర్స్ అయితే తీసుకుంటున్నాను మాకు తెలిసిన వాళ్ళ దగ్గర నుంచే. ఇది కూడా నాకు తెలిసిన ఆంటీ ఇచ్చారు. ఇలా జస్ట్ సైడ్స్ అయితే లెవెలింగ్ చేసుకుంటున్నాను. దీనిపైనుంచి కొద్దిగా కండెన్స్డ్ మిల్క్, అలానే చాకో చిప్స్. మనకు ఇచ్చినందుకు మనము దీనికి కొంచెం న్యాయం చేయాలనేసి అన్నీ యాడ్ చేశాను. నార్మల్గా హోమ్ బేకర్స్కి తెలుసు ఏంటంటే ఆర్డర్స్ వచ్చేది ఎప్పుడో ఒకసారి కాబట్టి అందులో కూడా ఖచ్చితంగా మనం తీసుకుంటాము. కానీ క్వాలిటీ కంపల్సరీ ఇంపార్టెంట్. మంచి క్వాలిటీ ఉన్న ప్రోడక్ట్స్ వాడితేనే మనకు మళ్ళీ ఆర్డర్స్ అనేటివి వస్తాయి కాబట్టి మంచి క్వాలిటీ ఉన్న ప్రోడక్ట్సే వాడతారు హోమ్ బేకర్స్ అయితే. మీరు బయట బేకరీస్లో ఉన్న ఇంట్లో దానికి చాలా చేంజ్ ఉంటుంది. ఫ్రెష్గా చేస్తాము, నీట్గా ఉంటుంది, కేక్ కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు హోమ్ బేకర్స్కి ఇచ్చి చూడండి కేక్ ప్రాసెస్, అప్పుడు మీకు తెలుస్తుంది డిఫరెన్స్ ఏంటి అనేది. ఇలా మళ్ళీ పైనుంచి సోక్ చేసి దీనిపైనుంచి విప్పింగ్ క్రీమ్ అయితే నేను ఇలా పైపింగ్ బ్యాగ్లోకి వేసాను. ఎందుకంటే మనకు పైన ఫినిషింగ్ అనేది నీట్గా రావాలి కదా, సో అందుకే ఇలా పైపింగ్ బ్యాగ్లో వేసుకొని ఇలా కొద్దిగా విప్పింగ్ క్రీమ్ అయితే వేస్తున్నాను. నేను వాడిన విప్పింగ్ క్రీమ్ అయితే ట్రాపోలైట్. కొంచెం సేపు ఎక్కువసేపు బయట ఉందనుకో ఇలా ఎయిర్ బబుల్స్ అనేటివి ఫామ్ అయిపోతాయి. తొందరగా చేస్తే మనకు ఇలా ఎయిర్ బబుల్స్ అనేటివి ఫామ్ కావు. మన ఛానల్లో చాలా కేక్ వీడియోస్ ఉన్నాయి, కప్ కేక్ వీడియోస్ ఉన్నాయి, మఫిన్స్ ఉన్నాయి, బిస్కెట్స్ ఉన్నాయి. మీకు కావాలంటే ఒకసారి చెక్ చేయండి. లేదు అంటే ట్రెడిషనల్ ఫుడ్స్ కూడా చాలా ఉన్నాయి. చూసారా, ఇలా చుట్టూరుగా నింపేసుకోవాలి. యాక్చువల్లీ నా టేబుల్ అనేది కొంచెం కిందికి స్లైడ్ లాగా ఉంది, కేక్ మాత్రం హైట్ కరెక్టే ఉంది. వీడియోలో చూస్తేనే నాకు డిఫరెన్స్ అనేది తెలుస్తుంది, కొంచెం వంగినట్టుంది. కానీ యాక్చువల్గా మా టేబులే అలా ఉంది, కింద టేబుల్ కొంచెం ఫ్లోర్ అనేది క్రాస్గా ఉందన్నమాట. సో కేక్ అనేది కొద్దిగా బెండ్ అయినట్టు అనిపిస్తుంది, అంటే స్ట్రైట్గా కనిపించదు మీకు. నేను లాస్ట్లో పిక్ యాడ్ చేస్తాను, పర్ఫెక్ట్గా ఉంది. జస్ట్ కొంచెం వాటర్లో ఇలా అయితే స్పాచులాతోని కొంచెం సెట్ చేసుకుంటున్నాను. అలా సైడ్స్ కూడా కొంచెం స్పాచులాతోని క్రీమ్ అయితే అప్లై చేసుకున్నాను.
దీన్ని క్రమ్ కోటింగ్ ఇచ్చి నార్మల్గా ఫ్రిడ్జ్లో పెడతాం కదా, అయితే నేను క్రమ్ కోటింగ్ ఇచ్చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టలేదు. ఎందుకు అంటే ఆంటీ వెంటనే కావాలన్నారు, అంటే ఈవినింగ్ వరకు కావాలన్నారు. సో నాకు ఫ్రిడ్జ్లో పెట్టే అంత టైం లేకుండే, సో అందుకని వాళ్ళనే పెట్టుకోమన్నాను ఫ్రిడ్జ్లో. సో కేక్ అయితే వెంటనే ప్రిపేర్ చేసి ఇచ్చేసాను. జస్ట్ స్క్రాపర్తోని జస్ట్ ఇక్కడ కొంచెం అయితే సెట్ చేసుకుంటున్నాను. అలానే కింద బోర్డు కూడా ఖచ్చితంగా మనం క్లీన్ చేసి పెట్టుకోవాలి. జస్ట్ కొంచెం హాట్ వాటర్లో చేసుకుంటే స్పాచులా అనేది పెడితే మనకు నీట్గా వస్తుంది ఫినిషింగ్ అయితే. నేను ఫస్ట్ చేసిన కేక్స్కి ఇప్పుడు చేసే కేక్స్కి కొంచెం డిఫరెన్స్ అయితే ఉందని నాకు అనిపిస్తుంది. చూసిన వాళ్ళు మీరే చెప్పాలి. మనం చేస్తుంటే చేస్తుంటే ఇంప్రూవ్మెంట్ అనేది ఎక్కువగా వస్తుంది కదా, సేమ్ అలానే. చూసారా, కిందకి కేక్ బేస్ అయితే కొంచెం వంగినట్టు అనిపించింది, బట్ ఇటు సైడ్ తిప్పేస్తే మళ్ళీ కరెక్ట్గా ఉంది. జస్ట్ పైపింగ్ బ్యాగ్లో నేనైతే ఇక్కడ నెంబర్ లేదు నాకు నోజిల్ పైన, ఆ నెంబర్ ఆ నోజిల్తోనైతే డైరెక్ట్గా ఇలా కొద్దిగా ఫ్లవర్స్ లాగా అయితే వేసుకుంటున్నాను కొద్దిగా కార్నర్స్కి. జస్ట్ నేను సింపుల్ డిజైన్ చేయాలనుకున్నాను, మరి ఓవర్ డిజైన్ కూడా అవసరం లేదు. జస్ట్ వెనీలా స్పాంజ్ కేక్ సింపుల్గా ఉండాలి అనుకున్నాను. ఇలా జస్ట్ కొంచెం బార్డర్స్ ఇచ్చేసి పైనుంచి కొద్దిగా మనము జడ ఎలా అల్లుకుంటామో సేమ్ అలా క్రాస్ లాగా సేమ్ అలానే వేసాను డిజైన్. నేను యాక్చువల్లీ కరెక్ట్గా పెట్టలేదు కెమెరా అనేది, మీకు టర్న్ అవుతుంటే ఆ డిజైన్ అనేది కనిపిస్తుంది. సేమ్ మనం జడ వేసుకుంటే ఎలా కనిపిస్తుందో సేమ్ అదేలాగా ఇక్కడైతే వేసుకున్నాను. చాలా బాగుంది కేక్ లుక్ అయితే. జస్ట్ క్రాస్ లైన్స్ వేసుకుంటే సరిపోతుంది మనకు. సేమ్ నోజిల్ నేను వాడింది చూసారా, ఉల్లిపాయ జడ అంటారు కదా, సేమ్ అలాగా అనిపిస్తుంది మనకు. జస్ట్ క్రాస్ లైన్స్ వేసుకోవాలి. అయితే నేను మధ్యలో ఫ్లవర్స్ కూడా చేశాను, బట్ ఆ క్లిప్ అనేది నాకు రాలేదు. ఆ ఫ్లవర్స్ చేసిన వీడియో అండ్ నేమ్ రాసిన వీడియో అనేది నేను మేబీ కెమెరా అనేది ఆఫ్ చేశానేమో, ఆన్ చేయలేదు అనుకుంటా. ఆ ప్రాసెస్ అంతా ఏది రాలేదు. జస్ట్ ఇది చేశాక డైరెక్ట్ కేక్ ఎండింగ్ అయితే అవుతుంది. మరి కొంచెం తక్కువగా అనిపిస్తే నేను కింద మళ్ళీ ఒక లేయర్ లాగా ఈ పెటల్స్ అయితే వేసుకున్నాను. అంటే దాని స్టార్ నోజులతోనే సేమ్ ఇలానే వేసుకున్నాను.
పైనుంచి అలానే సిల్వర్ బాల్స్ ఉన్నాయి నా దగ్గర, షుగర్ బాల్స్. సో అవి కూడా వేసేసుకొని ఫైనల్గా అయితే కేక్ అయితే ఇలా ఫినిష్ చేసుకున్నాను. లుక్ అయితే చాలా బాగా అనిపించింది నాకైతే. మీకు ఎలా అనిపించిందో కూడా కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మధ్య కాలంలో నేను కేక్ ఆర్డర్స్ తీసుకుంటున్నాను. ఆర్డర్ వస్తే చేస్తున్నాను, లేదంటే లేదు. బట్ ట్రయల్ అయితే చేస్తున్నాను. అండ్ మీకు ఈ కేక్ ఎలా అనిపించిందో కూడా కమెంట్ చేయండి. Thank you for watching.